హాయ్ ఫ్యామిలీ మ్యాన్స్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? ఇవాళ మళ్ళీ ఒక కొత్త వంటకంతో వచ్చాను. ఇంతకీ ఆ వంటకం పేరేందంటే మ్యాంగో జ్యూస్ చేపల పులుసు. అవును, మీరు విన్నది నిజమే, మ్యాంగోతో చేశారు కానీ మ్యాంగో జ్యూస్తో ఎవరు చేయలేదు. సో నిమ్మకాయ పులుపు ఎట్లాగో మ్యాంగో జ్యూస్ కూడా అట్లాగే. అరే ఇదే వంటకం రా బాబు, మ్యాంగో జ్యూస్తో చేపల పులుసు ఏందిరా అనుకుంటున్నారా? అవును, ఏదన్నా చేస్తే కొద్దిగా కొత్తగా ఉండాలి కదా. సో నేను అందుకనే ట్రై చేశాను. అందరూ మ్యాంగో చింతపండుతో చేస్తారు, కానీ నేను కొద్ది వెరైటీగా ట్రై చేశాను. దానికి కావాల్సింది ఒకటి, అదే మామిడికాయ. మంచి పుల్లగున్న మామిడికాయ తీసుకోండి, ఫ్రెష్గా అప్పుడైతే ఇంకా చాలా బాగుండిద్ది. సో దాన్ని తొక్క తీసుకుని ఇలా పక్క పెట్టేసుకోవాలి. నీట్గా తీసేసుకోండి. నీట్గా తీసేసుకొని పక్కకు పెట్టుకోండి. మీకు ఒకటి మాత్రం కన్ఫామ్గా నేను చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ నేను చేసిన కూర సూపర్గా వచ్చింది, నాకు బాగా నచ్చింది. సో మీరు ఎవరన్నా సింపుల్గా చేసుకోవాలనుకుంటే నేను చెప్పినట్టు చేసేయండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కంటిన్యూ చేసేద్దాం. ఇందాక తొక్క తీసుకున్న మామిడికాయ శుభ్రంగా కట్ చేసుకొని పీసులు పీసులు బాగా కడుక్కొని మిక్సీలో వేసేసుకోండి. మిక్సీలో వేసుకున్న తర్వాత ఏం చేయాలో తెలుసు కదా, వాటర్ అయితే వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా జ్యూస్ చేసుకోండి. ఇదిగో నేను నైంటీ నైన్ పర్సెంట్ చెబుతున్నా, నైంటీ నైన్ కదా హండ్రెడ్ పర్సెంట్. సింపుల్గా చేపల పులుసు అసలు ఎక్సలెంట్గా చేసుకోవాలంటే ఎట్లాగనే అందరు చెప్పినట్టు మీరు కానీ ట్రై చేయొద్దు. నేను చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే కూర బాగుందిరా, ఒకరు మీరు ట్రై చేస్తే బాగుంది అని కన్ఫామ్గా నాకు కామెంట్ పెడతారు. సో మా మ్యాంగో ముక్కలు వేసేసుకున్న తర్వాత ఉప్పు వాటర్ వేసేసుకొని నీట్గా మిక్సీ పట్టుకోండి. మీకు ఎంత మెత్తగా వస్తే అంత మెత్తగా మిక్సీ పెట్టుకొని తర్వాత శుభ్రంగా బాండి పెట్టుకొని, బాండి పెట్టేసుకున్న తర్వాత నూనె అయితే పోసుకోండి. మీకు ఎంత నూనె కావాలంటే అంత పోసుకోండి, మరీ అంత పోసుకోమాకండి, చేపల ముక్కలు మునిగేంత ఒకటికే పోసుకోండి. ఆ తర్వాత స్టార్టింగ్ మనం వేసిన ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టాం కదా, ఆ చేప ముక్కలు అయితే నూనెలో ఫ్రై చేసుకోండి. ఇట్లా బాగా హీటింగ్లో పెట్టుకోండి, తొందరగా ఫ్రై అవుతాయి. ఏందిరా ఫ్రైతో చేపల పులుసు ఏందిరా అనుకుంటున్నారా మీరు? ఇదేం మ్యాజిక్ అంటే అంటే మనం చేసేది రెస్టారెంట్ టైప్లో కదా, అంటే ఏ రెస్టారెంట్లో చూడలేదండి నాకు తెలిసి. నాకు ఇట్లా రుచి చేసుకోవడం అలవాటు. సో నేను అదే ట్రై చేశాను. అంతకుముందు ట్రై చేశాను, సక్సెస్ అయింది యూట్యూబ్లో అయినప్పుడు. సో ఇప్పుడు కూడా ట్రై చేశాను, సక్సెస్ అయింది. సో దాని గురించే నేను చెప్తున్నాను. ముక్కలు అయితే బాగా ఫ్రై చేసుకోండి, ఎర్రగా ఏగాలి. ఇంతకీ ఈ చేప పేరేందో తెలుసా? చందవాయి చేప. ఈ చేపనైతే నేను కొద్ది కాస్ట్ ఎక్కువ పెట్టి కొనుక్కున్నాను, ఎందుకంటే ఇది బాగా క్రిస్పీగా వస్తుంది, లేదంటే స్మూత్నెస్గా వస్తుంది. మనకి ఎట్లా కావాలంటే అట్లా వస్తుంది. మీరు కొంచెం క్వాంటిటీ ఉన్న చేపనే తీసుకోండి. తర్వాత మీకు మసాలా ఇంగ్రీడియంట్స్ తెలుసు కదా, చెక్క, లవంగాలు, ఉల్లిపాయ, కొబ్బరి, ఆ తర్వాత అల్లం, చెన్నుల్లిపాయ, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు లేవు పండు మిరపకాయలు ఉంటే పండు మిరపకాయలు వేసుకోండి. మీరు పండు మిరపకాయలు వేసుకుంటే కొద్దిగా టేస్ట్ వస్తుంది, ఎందుకంటే ఎంకరేజ్ చేస్తాను నేను పండు మిరపకాయలని. ఆ తర్వాత పుదీనాకు. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఎవడన్నా కానీ పుదీనాకు వేస్తాడు రా చేపల పులుసులా అంటే నేనేస్తాను, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది. సో తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకోండి. నీట్గా మొత్తం పెట్టుకొని మిక్సీలో బాగా మెత్తగా వాటర్ పోసుకొని నీట్గా నీట్గా మసాలా వేసుకోండి. ఎందుకంటే మసాలాలోనే ఫ్లేవర్ మొత్తం ఉండేది మీకు తెలుసు కదా. చూడండి, నేను మసాలా అంత బాగా మెత్తగా వేసాను, చాలా బాగుంది కదా. ఆ తర్వాత మీరు ఫ్రై చేసుకున్న ముక్కలు బాగా ఎర్రగా అయిన తర్వాత తీసుకొని పక్కన ప్లేట్లో వేసేసుకోండి. మీకు ఇంకో విషయం చెప్పనా, వంట చేయాలంటే బాయ్స్ తర్వాత ఎవరైనా కానీ లేడీస్కి అంత సినిమా లేదు. సారీ సరే అండి తప్పుగా లేడీస్ పెడితేనే తినేంత పెద్దవాళ్ళం అయ్యాం కదా, సో లేడీసే గొప్ప. ఆ తర్వాత మిగిలిన నూనె వేసేసుకోండి. లోపల మిగిలిన నూనె వేసేసుకొని మెంతులు, మెంతులు అంటే మరీ ఎక్కువ వేసుకోమాకండి, కొద్దిగా వేసుకోండి. ఆ తర్వాత మసాలా మసాలా వేసుకొని బాగా కలర్ వచ్చేదాకా తిప్పుకోవాలి. కలర్ అంటే మరీ మాడిపోయేటట్టు కాదు, ఇట్లా గోల్డెన్ కలర్ లాగా వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఏం చేయాలో తెలుసు కదా, మన చేప ముక్కలు అయితే వేసేసండి. బాగా ఈ కలిసేటట్టు తిప్పుకోండి, ఎందుకంటే కలవకపోతే మసాలా ఫ్లేవర్ దానికి పట్టదు. సో చేప ముక్క ఫ్రై అయినట్టు ఉంటుంది, సాల్ట్ సాల్ట్గా పసుపు పసుపుగా, మనకు టేస్ట్గా అయితే తగలదు. సో ఇట్లా తిప్పుకున్న తర్వాత తిప్పేసుకున్న తర్వాత మ్యాంగో జ్యూస్ అయితే పోసుకోండి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మ్యాంగో జ్యూస్ మాత్రం కరెక్ట్ క్వాంటిటీలో వేసుకోండి, చిక్కగా ఉండాలి.
చిక్కగున్న తర్వాత కూర బాగా తిప్పేసుకోండి. ఆ తర్వాత మన mango juice fish curry ready అయితే అయిపోద్ది. ఒక్కటి మాత్రం చెప్పాలనుకుంటున్నాను. సో నా మ్యాంగో ఫిష్ పులుసు ఎట్టుందో మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకోటి చెప్తానా, నా కూర కానీ నా వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, మర్చిపోమాకండి. ఎంతో కష్టపడుతున్నా కూరల కోసం. నేను సంపాదించేది ఆరు వందలే, ఆరు వందల్లో వెయ్యి రూపాయలు ఖర్చు పెడుతున్నా ఒక్కొక్క కూరకి, ఎందుకంటే డిఫరెంట్గా చూపించాలని. సో అనుకోవచ్చు మీరు, అరే నువ్వు పాపులర్ అయితే నువ్వే బాగుంటావు కానీ, కానీ ఇది ఎంత కాదండి, పాపులర్ అవ్వాలంటే చాలా టైం పట్టిద్ది. సో మీరు సపోర్ట్ చూపించాలి కదా. స్టార్టింగ్ అయితే మన డబ్బులు పే చేసి మరి ఇట్లాంటి కూరలు చేయాలి, కొద్దిగా సపోర్ట్ చేయండి అంతే. ఒక్క విషయం చెప్పనా, మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి ప్లీజ్.